మంత్రి గారు ప్రతిపాదన సభ ఉంది బిల్లుపై సభ్యులు మాట్లాడవచ్చు ముందుగా సాంశివరావు గారు థ్యాంక్ యూ సార్ ముందుగా ఆంధ్రప్రదేశ్ చాలామంది చాలా మంది ప్రజలకి నిద్రలేని నిద్రలేని రాత్రులు మిగిల్చిన ఈ నల్ల చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తున్న సందర్భంగా ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టిన రెవెన్యూ మంత్రి గారు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ఈ బిల్లు ఈ యొక్క చట్టాన్ని రద్దు చేస్తూ ప్రవేశపెట్టిన ఈ యొక్క తీర్మానానికి మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభకి పూర్తి స్థాయి అభినందన తెలియజేస్తా ఉన్నాం సార్ ఎందుకంటే ఈ ఈ చట్టం గతంలో ఎమర్జెన్సీ టైంలో కూడా ఇట్లాంటి చట్టాలు తీసురావడానికి ఆ రోజున్న ప్రభుత్వ పెద్దలు భయపడేవారు కానీ ప్రజాస్వామ్య ముసుగులో ప్రజలకి అడ్డగోలు హామీలు ఇచ్చి లేకపోతే బూటగప్పు మాటలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టేదానికి భూమి మీద వారికి ఉన్న హక్కుల్ని హరించేదానికి తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవటం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఊపిరి పిలుచుకుంటా ఉన్నారు సార్ ఎందుకంటే ఈ చట్టం మనందరికీ తెలుసు ఇప్పుడే మంత్రి గారు మొత్తం కూడా వివరంగా విశదీకరించారు ఈ చట్టం చాలా లోపభూయిష్టమైంది దీని వెనక ఒక కుట్ర ఉంది కుతంత్రాలతో దీని వెనక ఒక హిడెన్ అజెండాతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు ప్రభుత్వ భూములే కాకుండా సాధారణ ప్రజల భూములను కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దోచుకోవడానికి దాన్ని ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఒక దీనికి తెరలేపారు ఈ చట్టం ప్రకారం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నియమించుకున్న ఇరవై మూడు మంది అధికారులతో ఈ రాష్ట్రంలోని మూడు కోట్ల ఎకరాలకు పైగా ఉన్న భూమి మీద అధికారాన్ని పొందాలనే కుట్రబన్నారు ఆశపడ్డారు కానీ ప్రజలు దీన్ని గుర్తించారు ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు పార్టీలు కూడా ఈ చట్టం యొక్క ఈ చట్టం ద్వారా జరగబోయే నష్టాన్ని ప్రజలకు వివరించడం ద్వారా ప్రజలు ఒక పెద్ద ఎత్తున తీర్పిచ్చారు దాంట్లో భాగంగానే ఈరోజు వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేశారు కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి చట్టాలు తీసుకురావాలంటే ఎవరైనా సరే అధికారంలో ఉన్న వ్యక్తులు భయపడే విధంగా ప్రజలు తీర్పిచ్చారు సార్ కాబట్టి ఇప్పటికైనా సరే దీని మీద ఈ ఈ రకమైన చట్టాలను తీసుకొచ్చిన వ్యక్తుల్ని కేవలం చట్టాల రద్దుతోనే ముగించకుండా వీరికి తగిన శాస్తి తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కేవలం ఒక ఒక అధికారి దాదాపు ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల అధికారాన్ని మొత్తం కూడా రద్దు చేసి ఇరవై మూడు మంది అధికారులు జిల్లా అప్పిలేట్ అథారిటీలో వీళ్ళు కూర్చోబెట్టుకున్న మనుషులే మనుషులకి కట్టబెట్టి ఆ భూమి యొక్క హక్కుని వీరు హరించాలనుకున్నారు వాస్తవంగా రెవెన్యూ అధికారులకి టైటిల్ని రికార్డ్ చేసే అధికారం మాత్రమే ఉంటుంది ఆ టైటిల్ని డిసైడ్ చేసే అధికారం ఉండదు వాళ్ళకి ఆ యొక్క భూమి హక్కు దారుడి యొక్క ఏ అతను కొనుగోలు ద్వారానైతేనేమి వారసత్వంగా అయితేనేమి లేకపోతే గిఫ్ట్ ద్వారా అయితేనేమి లేకపోతే ప్రభుత్వం వారికి ఇవ్వటం ద్వారా కానీ లేకపోతే ప్రభుత్వం ల్యాండ్ అక్వైర్ చేయడం వల్ల అయితేనేమి హక్కు వస్తుంది ఆ హక్కుని రికార్డ్ చేయడం మాత్రమే వాళ్ళ పని దానికి సంబంధించిన వివాదాలు ఏదైనా కోర్టులకు వెళ్ళాలి కానీ వీళ్ళు చేసిన చట్టంలో వీళ్ళు చెప్పిన అధికారుల దగ్గరికి వెళ్ళాలి అక్కడ న్యాయం జరకపోతే కేవలం హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి ఈరోజు భూమి ఉన్న ఎక్కువ మంది రైతులు నిరక్షరాస్యులు గ్రామాల్లో నేను పూర్తిగా గ్రామీణ ప్రాంతాన్ని గత మూడు సార్లుగా రిప్రజెంట్ చేస్తా ఉన్నాను సార్ ఆ ప్రాంతంలో రైతులకి ఆ భూమి మీద ఉండే ప్రేమ అభిమానం ఉంటది కానీ వారికి చదువు లేకపోవడం వలన అయితేనేమి లేకపోతే ఇతరత్ర కారణాల వలన ఈ ఈ రికార్డులు కానీ వీటి మీద పెద్ద అవగాహన ఉండదు కానీ వీళ్ళు పెట్టుకున్న అధికారులు వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు తీసేసి ఇంకొక పేరు పెట్టేస్తే ఆ యొక్క భూమి యజమాని ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియదు ఒక రెండు సంవత్సరాలు కనుక దీని మీద ఎటువంటి అప్పీల్ చేయకపోతే ఆ రికార్డులో ఏదైతే పేరుందో అదే ఒక ప్రా ఒక బలమైన సాక్ష్యం కింద తీసుకొని దాన్నే డిక్లేర్ చేస్తారు అంటే ఇది ఒక చాలా దుర్మార్గమైన చట్టం ఇట్లాంటి చట్టం ప్రజాస్వామ్య దేశంలో జరగడం అనేది దురదృష్టం కాబట్టి ఇట్లాంటి చట్టాలు చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టారు కాబట్టి దీని మీద ప్రభుత్వం ఏర్పడిన కొద్ది కాలంలోనే ఈ చట్టాన్ని రద్దు చేయడం స్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు శ్రీపతి ప్రశాంత్ రెడ్డి గారు సభలో మాట్లాడేందుకు అవకాశం ఇచ్చిన మీకు ముందుగా ధన్యవాదాలు అధ్యక్ష నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన కోవూరు నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను మొదటిసారిగా అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై మాట్లాడే అవకాశం రావడం చాలా సంతోషం వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది భూ యజమానుల మెడకు ఉరితాడు లాంటిది టైటిలింగ్ యాక్ట్ ప్రజల భూములు గుంజుకునేందుకు తెచ్చిన నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రజల భూములను రక్షించేది కాదు భక్షించేదిగా ఉంది అధ్యక్ష దశాబ్దాలుగా తమకు జీవనాధారమై ప్రాణాతి ప్రాణంగా భావించే భూమి హక్కు భద్రతను గత పాలకలు పెనుముప్పు తేవడంతో రైతులు ఆందోళనతో అల్లాడిపోయారు అదేవిధంగా అధ్యక్ష ప్రజల పాసు పుస్తకాలిపోయి ఇంకొకరు బొమ్మలేంటి వారికి రైతులు కష్టపడి సంపాదించుకున్న పొలాలకు వారికి సంబంధం ఏమిటి గత పాలకుల స్వలాభం కోసం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ప్రజలపై వృద్దాలని చూశారు రైతులకు ఒరిజినల్ పట్టా ఇవ్వకుండా కేవలం జెరాక్స్ డాక్యుమెంట్లు ఏమిటి అధ్యక్ష అధికారుల చేతుల్లో ప్రజలు ఆస్తులను పెట్టడం దొంగకు తాళాలు ఇవ్వడమే బాధితులు డివిజనల్ జిల్లా స్థాయి సివిల్ కోర్టులకు వెళ్లే అవకాశం లేదు ఇది రాజ్యాంగం కల్పించిన హక్కును కాలరాయడమే అధ్యక్ష ఉదాహరణకు రెండు ఎకరాల భూ యజమాని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు ఐదేళ్లకో పదేళ్లకో ఊరు వచ్చిపోతుంటాడు అతని భూమిని ఎవరైనా కబ్జా చేసి తన పేరు మీద టైటిల్ రాయించుకున్నాడు అనుకోండి ఈ విషయం ఎక్కడో ఉన్న యజమానికి రెండేళ్ల వరకు తెలియకపోతే దానిపై అతను హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది ఈ తరహాల ఇబ్బందులు పరిష్కారానికి ఇప్పటి వరకు కింది స్థాయి కోర్టులకు వెళ్లే అవకాశం లభించేది ఇప్పుడు ఆ అవకాశం లేదు నేరుగా హైకోర్టు మాత్రమే వెళ్ళాలి రాష్ట్ర స్థాయి అథారిటీ తీర్పులపై నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి హైకోర్టుకు వెళ్తే స్తోమత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలకు చిన్న సన్నకారు రై రైతులకు ఉండదు భూములను హక్కులను కోల్పోవడం తప్ప వారికి మరే గత్యంతరము ఉండదు ఇదే అదునుగా ఇష్టాన్ రీతిగా కార్పొరేట్లు భూమిని కాజేసే అవకాశం ఉంది అధ్యక్ష పేదల కడుపు నింపేందుకు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు తెస్తే వాటిలో భోజనం చేసే పేదలను బిచ్చగాళ్లతో పోల్చారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి అన్నం పెట్టే అన్నదాతను బిచ్చగాళ్లుగా మార్చే కుట్ర చేశారు విధ్వంస పాలనలో పేదల ఉపాధి కోసం పొట్ట వలస వెళ్లాలే చేశారు పరిశ్రమలను తరిమేసి యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా చేశారు మీ పెత్తందారి దోపిడీ మనస్తత్వానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇదే నిదర్శనం ఇంతకన్నా ఇంకేం కావాలి ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి ప్రజల హక్కులను ప్రమాదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయడం శుభ పరిణామం కోవూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష ఈ చట్టాన్ని రద్దు చేయాలనేటువంటి నిర్ణయం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో రోజు నుంచి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక తొలి రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసి అధికారికంగా ఈరోజు ఈ బిల్లు రద్దు పరిచేటువంటి నిర్ణయం శాసనసభలో ప్రవేశపెట్టడం చాలా ఆనందదాయకం అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈ చట్టం తీసుకొచ్చినాక ఒక రిటైర్డ్ అధికారితో నేను రైల్లో ప్రయాణం చేస్తుంటే మా విశాఖపట్నం చాలా సౌమ్యం అధ్యక్ష విశాఖపట్నంలో ఎంత ఇన్వెస్ట్ చేసినా అది నగర వాతావరణంలో అర్బనైజేషన్ వచ్చింది భూమి ఖరీదు పెరిగి అదొక భరోసా భద్రత ఆ కుటుంబాన్ని కలిగించడం కదా వారసత్వంగా వారికి ఏదైనా ఇస్తే అదొక జీవిత భరోసా కింద పడుకునే అలవాటు అలాంటి ఆ ఉద్యోగి ఒకటే మాట అన్నారు ఈ చట్టం వస్తూ ఉంది ఈ చట్ట పరిధిలో తీసుకుని వచ్చి ఈ ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ అథారిటీని క్రియేట్ చేయడమే కాకుండా రిజిస్ట్రేషన్ అధికారిని నియమించడం ద్వారా ఈ హక్కులన్నీ కూడా ప్రభుత్వం నియమించబడినటువంటి వ్యక్తుల చేతుల్లోకి పోయే ప్రమాదం ఉండడం వల్ల ఇప్పటికే విశాఖపట్నంలో ప్రభుత్వ కార్యాలయాలు రైతు బజార్లు ముఖ్యంగా మా ఎంఆర్ఓ కార్యాలయాలతో పాటు ఖరీదైనటువంటి పాలిటెక్నిక్ లాంటి సంస్థలను కూడా తనకాలు పెట్టారు ఈ రోజు ప్రైవేట్ ఆస్తులపై కూడా హక్కు కలిగే విధంగా ఈ చట్టం తీసుకురావడం ద్వారా మా భూములు కూడా తనఖా పెట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికే దివాలా తీసేటువంటి ప్రభుత్వంగా ఈరోజు ప్రైవేటు ఆస్తులు కూడా తనఖాలు పెట్టి ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటారేమో అని చెప్పి ఆందోళన చెప్పడం జరిగింది అదే అందుకని ఆ రోజు మాట్లాడిన రోజు ఏదైతే మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ముందు ఇలాంటి చట్టం ఎందుకంటే ఒక సామంత పరిపాలన జరిగింది అధ్యక్ష మీరు చూశారు ఈ రాష్ట్రంలో మూడు జిల్లాల ఒకరికి పంపకం చేసి ముఖ్యంగా విశాఖపట్నం లాంటి ప్రాంతంలో అనేక ప్రైవేట్ ఆస్తులు బయ భయపెట్టి వారు సొంతం చేసుకునే ప్రయత్నం చేశారు లిటిగేషన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు ఈ చట్టం ద్వారా చాలా ఈజీగా లిటిగేషన్లో పడేటువంటి అవకాశం కలిగింది అధ్యక్ష కింది కోర్టుల్లో ముఖ్యంగా జిల్లా కోర్టుల్లో ఈ ఈ వాదనలు వినిపించుకునేటువంటి ఆ క్లెయిమ్స్ ఏవైతే ఉంటాయో టైటిలింగ్కి సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల్ని నిర్ధారించుకునేటువంటి హక్కుల్ని తీసేస్తూ ప్రతిదీ కూడా హైకోర్టు పరిధిలోకి వచ్చేటట్టు విధంగా అందుకే న్యాయవాదులు కూడా ఎక్కి ఈరోజు ధర్నాలు చేసినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్నారు అధ్యక్ష ఎక్కడైనా రెవెన్యూ సంబంధించినటువంటి అప్డేట్ అథారిటీసు రెవెన్యూ రికార్డుకి సంబంధించినటువంటి అప్లెట్ అథారిటీస్ ఆర్టీఓస్ కానీ జాయింట్ కలెక్టర్ లెవెల్లో కానీ లేదా సిసిఎల్ఏ లెవెల్లో కానీ రెవెన్యూకి సంబంధించినటువంటి ఒక సిస్టమ్ ఉంది అధ్యక్ష మనకి ఈరోజు ఏదైతే ఆ హక్కులు మనం నిరూపించుకోవడానికి మరి అలాంటిది ఏదైతే ఈరోజు సెంట్రల్గా ఏదో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నిర్ణయం ఇది ఒక డిజిటలైజ్ చేయాలి హక్కులు కాపాడాలి వాళ్ళకు ఉండేటువంటి రికార్డులన్నీ భద్రపరుచుకునేటువంటి అవకాశం కలిగిస్తూ ఇచ్చినటువంటి చట్టాన్ని ఈరోజు చూస్తే నేను మదనపల్లిలో ఈ మధ్యకాలంలో జరిగింది అధ్యక్ష సబ్ కలెక్టర్ ఆఫీసులో మరి తగలబెట్టారంటే వీరి ఉద్దేశం రెవెన్యూ కార్యాలయాల్లో ఉండేటువంటి అన్ని కూడా ఈరోజు తగలబెట్టి ప్రైవేట్ ఆస్తులకు ఉండేటువంటి హక్కులు నిర్ధారించుకునేటువంటి సెటిల్మెంట్ ఫేర్ అడగల్సి మా సైడ్ అయితే ఎస్ఎఫ్ఏ అంటాం ఇటువైపు ఆరు ఓవర్ మిగిలిన ప్రాంతాల్లో రెవెన్యూ భాషలో వివిధ భాషల్లో వాడుతూ ఉంటారు అలాంటి రికార్డులు మాయమైతే ఆ రికార్డులు లేకుండా చేస్తే వీటిని పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చేటువంటి ఒక భయంకరమైనటువంటి నిర్ణయం ఈరోజు ఆందోళన చెందేటువంటి నిర్ణయం ఈ లైట్ లైటింగ్ యాక్ట్ ద్వారా సంక్రమించే ప్రమాదం ఉంది అధ్యక్ష అందువలన ఇలాంటి యాక్ట్ని డెఫినెట్గా ఈరోజు ప్రజల్లో ఒక ఆందోళన దించే విధంగా ఈరోజు ఆస్తులకు సంబంధించినటువంటి వారసత్వ సంపదగా వచ్చినటువంటి లేకపోతే కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులకు సంబంధించి ప్రభుత్వం నియమించేటువంటి అధికారుల ద్వారా వాళ్ళు పెత్తనం చేయాలనేటువంటి ఆలోచనకి అదే విధంగా వాళ్ళు అక్కడ నియమించేటువంటి వ్యక్తులే కాదు మరలా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం కూడా లోకల్ కోర్ట్స్కి లేకుండా హైకోర్టుకి వెళ్ళడం అనేటువంటిది మరలా భారమైనటువంటి పరిస్థితి కాబట్టి అలాంటి పరిస్థితులన్నింటినీ మరి ఈరోజు బయట విదేశస్తులు కూడా విశాఖపట్నంలో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి ప్రజానికి అధ్యక్ష మరి అలాంటి ప్రశాంత వాతావరణంలో విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక ఆందోళన చెందే క్రమంలో గత ఐదేళ్ల పాలనలో చూశారు అధ్యక్ష రాష్ట్రంలో విశాఖ నగరానికి ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా మీకు తెలుసు గ్రామీణ ప్రాంతంతో పాటు అర్బనైజేషన్ పెరిగినాక ఉండేటువంటి ప్రతి ఒక్క ల్యాండ్ వాల్యూస్ పెరిగే కొద్దీ ఆ భూముల పైన ఎక్కువగా ఆశ కలిగి ఈరోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చారనేటువంటి మరి ఉంది కాబట్టి ఇలాంటి చట్టాన్ని రద్దు చేయాల్సినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మరి తీసుకున్నందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకంటే విశాఖపట్నం ప్రజల తరఫున ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు ఇప్పటికే ఈ అంశాల్లో చాలా ఆందోళన ఉంది ఈ చట్టం రద్దు రద్దుపరిచారని అనగానే చాలామంది మరి బాగా రిలీవ్ అయ్యారు డెఫినెట్ ఈ చట్టాన్ని రద్దు పరుస్తున్నందుకు ఈ బిల్లుకి పూర్తిగా నేను మద్దతు పలుకుతున్నాను అధ్యక్ష అప్రజాస్వామికమైన ఒక బిల్లుని తెచ్చి రాష్ట్రంలోని భూములన్నీ కబ్జా చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి అటు నాటకంలో ఈ ల్యాండ్ టైటిల్స్ యాక్ట్ ఒకటి అసలు రాజ్యాంగ వ్యతిరేకం అధ్యక్ష వారసత్వ హక్కులు హరించేలాగా ఈ చట్టాన్ని తెచ్చారు భూమి పేదంలో ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల అధికారాన్ని సెక్షన్ థర్టీ ఎయిట్ నిషేధిస్తుంది అధ్యక్ష అంటే కోర్టుల పరిధిని తీశారు ఎవరైతే తన అంతేవాసుల్ని తన నమ్మకం పెట్టారో వాడు చెప్పిందే వేదంలాగా సాగేలాగా ఈ కార్యక్రమం వస్తుంది నా నేను ఒక బాధ్యత తింది అధ్యక్ష ఈ భూముల రీసర్వే పేరుతో జరిగిన దాంట్లో ఎకరం ఎకరంలాగా నాకు మిగిలిందే ఎకరం అరవై రెండు సెంట్లు అధ్యక్ష మొన్న వచ్చేసి చౌకపరసలుగా మీకు ఎకరం పన్నెండు సెంట్లే ఉంది ఎకరం ఆరు ఎకరం కనపట్లేదని చెప్పారు నా బట్టి వాళ్ళకి ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి అధ్యక్ష నా పోటీవాడికి అరెకరం పోయి ఏ ఏమైందో తెలియని పరిస్థితి తెచ్చారంటే ఇక సామాన్యుడి భూములు ఎలా కొట్టేస్తారు విశాఖపట్నంలో కావచ్చు మరో చోటు కావచ్చు ఈ మధ్య మా దగ్గర రాజమహేంద్ర వాళ్ళలో కలెక్టర్ గారి సారథ్యంలో ఆమె వరుస పులివెందుల కలెక్టర్ గారు ఆమె సారథ్యంలో ఎవరైతే భూములు దందా చేసి ఫోద్రీ డాక్యుమెంట్లు చూపించారు వాళ్ళకి మ్యూటేషన్ చేశారు అధ్యక్ష మీ భూమి నా భూమి మీద ఎవరికో దొంగ పట్టాలు సృష్టిస్తే దాన్ని మ్యూటేషన్ చేసి పెట్టారు ఆ ప్రభుత్వ హయాంలో అట్లా అనేక భూములు రాష్ట్రంలో అనేక భూములు కబ్జా చేశాడు ఇక్కడ భారత వారసత్వ చట్ట రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ టూ ఫార్టీ సిక్స్ త్రీ హండ్రెడ్ విరుద్ధంగా ఉంది అధ్యక్ష ఈ బిల్లు అసలు ఎలా కనీసం ఆలోచించకుండా కేవలం నాలుగు లక్షల కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో దాన్ని భూమిలో పెట్టాలి పరిశ్రమలో పెడుతుండో చూశారు కదా ఏదైతే వేల ఎకరాలు ఎలా కట్టబెట్టారు పవర్ కోసం మరొకదాని కోసం ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఈ చట్టాన్ని దాటంలో ఉద్దేశం భూములు కబ్జా చేయటం మొత్తం రాష్ట్రంలోని ప్రజల హక్కులన్నీ హరించేలాగా అసలు రాజ్యాంగ విరుద్ధంగా న్యాయపరిధి తొలగించి రెవెన్యూ అధికారులు కట్టబెట్టి బెదిరించే కార్యక్రమం ఈ చట్టంలోకి వచ్చింది దీని మీద ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు తీసుకున్నారు హర్షణీయం దాని మీద వెంటనే ఆర్డినెన్స్ తేవడం ఇవాళ చట్టం దాటం చాలా అభినందించే ఒకటే సామాన్యుల రక్షణ కావాలి అధ్యక్ష ఇవాళ ఈ ఐదు సంవత్సరాలు జరిగిన అన్ని విషయాల మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది మంత్రి గారు ఇక్కడే ఉన్నారు రెవెన్యూ మంత్రి గారు అనేక జిల్లాల్లో రాయలసీమలో నిన్న చూసాం ఏదైతే మదనపల్లిలో రెవెన్యూ రికార్డు తగలబెట్టారంటే ఈ పరిస్థితి ఏంటో అర్థం చేసుకుంటుంది నేను ముందే చెప్పా అయ్యా సెక్రటరియట్ ని కూడా తగలెడతారో జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఎలక్షన్ ముందే ఎందుకంటే తమ తప్పులన్నీ బయటకు వస్తాయని రికార్డులు తగలేసే విషయం పెనమలూరులో తగలేసినా ఎక్కడ తగలేసినా ఇవాళ అనేక అవతాకలు ఉన్నాయి వేలాది ఎకరాలు కబ్జా జరిగింది వైఎస్ఆర్ పార్టీ నాయకులు కనసంలోకి వెళ్ళిపోయింది విశాఖపట్నం చుట్టుపక్కల కానీ రాయలసీమలో కానీ రాజమండ్రి లాంటి కేంద్రంలో కూడా ఈ దోపిడీ అధ్యక్షగా సాగింది ఇందువల్ల దీని మీద ఇవాళ చట్టం తీసుకురావడం అరచనీయం రీసర్వే పేరుతో దగా చేశారు అధ్యక్ష దాని మీద కూడా విచారణ చేయాలని నేను మంత్రి కోరుతా ఉన్నా ఏదైతే రీసర్వేలో అసలు భూ యజమానులకు ఉన్న భూమి అక్కడ ఉన్నా కూడా రికార్డులో లేకుండా చేశారు ఎవరెవరి పేర్లు ఎక్కించు ఎవరు డబ్బులు ఇస్తే ఎవరు లంచాలు ఇస్తే వాళ్ళ పేర్లు ఎక్కించారు అసలు యజమానికి అన్యాయం జరిగిపోతా ఉంది కొంతమంది ఆప్సెంట్ ల్యాండ్లైట్లు లైట్లు ఉంటారు అధ్యక్ష విదేశాల్లో ఉండొచ్చు ఇతర ప్రాంతాల్లో ఉండొచ్చు ఆ భూములన్నిటి మీద కన్నేసి లాగేస్తారు అధ్యక్ష ఎవరైతే గ్రామాల నుంచి వలస పోయారో ఆ భూముల్ని నిన్నళ్ళు కాపాడుకుంటూ వచ్చారో ఆ భూములన్నిటి మీద ఇవాళ ఈ చట్టం కనుక అదే విధంగా అమలు చేస్తే దేవాదాయ భూములు ఉండవు అధ్యక్ష మైనార్టీ భూమి ఉండవు అధ్యక్ష దీని మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది రీసర్వే విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు రెవెన్యూ మంత్రి గారు మాట్లాడి రీసర్వేలో చాలా లోపాలు జరిగినాయి సార్ చాలా లోపాలు జరిగినాయి దాన్ని మళ్ళా ఎలా రెక్టిఫై చేస్తారో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తా అధ్యక్ష ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ప్రధానంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అధ్యక్ష ఫస్ట్ ఆ ముఖమే దరిద్రం అది ఎందుకు అసలు దానికి కారణం అమరావతి రైతులు భూ సమీకరణలో వాళ్ళు ధర్నాలు చేయడం వాళ్ళని దెబ్బ కొట్టేదానికి దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా అదే పద్ధతిలో దెబ్బ కొట్టేదాని కోసం చేసిన ప్రయత్నమే ఇది ఇప్పుడు ముచ్చే చౌదరి గారు చెప్పినట్లు దేవాలయ భూములు దేవుని ఫోటో బదులు అతని ఫోటో బోర్డు ల్యాండ్స్ పోటు బదులు ఆయన ఫోటో ప్రతి చోట ఉండాలా రేపు భూ సేకరణ భూ సమీకరణ ఉండకూడదు దాని భూములు అడ్డపెట్టి లోన్లు తీసుకురావాలా రాష్ట్రాన్ని తగలబెట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గట్టిగా గుర్తించి వెంటనే రద్దు చేస్తానని ఆయన సభలో సించినాడు పుస్తకాన్ని కూడా అది ఇక్కడికి వచ్చింటే అది శించి ముఖానికి అధ్యక్ష అది ఇక్కడికి రావాలని కోరుతున్నాం అధ్యక్ష నిన్న చెప్పిన రోజు చెప్తున్నాం అది ఎట్లా ఒకట పిలిపించాలి అధ్యక్ష మీ చేతిలో ఉంది ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే ఇట్లాంటి యాక్ట్ ఉండకూడదు అధ్యక్ష అధ్యక్ష ముందుగా మీకు ధన్యవాదాలు జనసేన పార్టీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో చట్టం ప్రవేశపెట్టారో ఆ రోజు నుంచి కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ క్షేత్ర స్థాయిలో ఈ సమాచారం ప్రతి ఒక్కరిని కలుపుకుని ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యాచరణ సిద్ధం చేయమని అప్పుడు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక అడ్వకేట్స్ సెమినార్ కూడా పెట్టాం అధ్యక్ష మేము మంగళగిరిలో సో ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్యం చట్టం ఏదైతే తీసుకొచ్చారో అది బేసికల్గా జనసేన పార్టీ అభిప్రాయం ఆ రోజు నుంచి కూడా ఇది కేవలం డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడానికి కోసం అధ్యక్ష రెజల్యూషన్ డిస్ప్యూట్స్ గురించి కాదు ప్రతి ఒక్కరిలోనూ కూడా కన్ఫ్యూజన్ తీసుకొచ్చారు సుదీర్ఘకాలం చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా అనేక కోర్ట్స్లో అడ్వకేట్స్ అందరు కూడా దీని గురించి ఒక ఉద్యోగం చేశారు అధ్యక్ష కోర్ట్స్ కూడా అటెండ్ కాలేదు బహిష్కరించారు అయినా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదు చాలా అనాలోచితంగా అప్రజాస్వామికంగా కేవలం వైఎస్ఆర్సిపి నాయకులకి ఉపయోగపడే విధంగా దాన్ని ప్రభావితం చేసే విధంగా ప్రభుత్వ ఆస్తులు గురించి కాకుండా ప్రైవేట్ ఆస్తుల పైన కూడా వీళ్ళు కన్ను వేసి రాష్ట్రంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు అధ్యక్ష మొత్తం రూల్ ఆఫ్ లా ఒక ఎస్టాబ్లిష్ ప్రొసీజర్ని డైవర్ట్ చేసి సబ్వర్ట్ చేసేసి వీళ్ళు మూడు వ్యవస్థల్ని రిజిస్ట్రేషన్ సిస్టమ్ని రెవెన్యూ సిస్టమ్ని అదేవిధంగా జ్యుడిషియల్ సిస్టమ్ని కూడా పూర్తి స్థాయిలో పక్కకు తీసుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం చేశారు అధ్యక్ష దుర్మార్గమైన ఆలోచనలు రాష్ట్రానికి నష్టం కలిగించే విధంగా ప్రజలు భయభ్రాంతుల్లో తీసుకెళ్లే విధంగా ఎప్పటి నుంచో తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు అదొక ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది అటువంటి పైన వీళ్ళు ఈ చట్టం తీసుకొచ్చి చాలామందిని కేవలం భయపెట్టించి వాళ్ళ ఆస్తులు లాక్కోవడం కోసం చేసిన ప్రయత్నాన్ని మేము మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని మన ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే ఎలక్షన్ల అప్పుడు కూడా అనేక సభల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి హామీ ఇచ్చారు అధ్యక్ష అధికారంలో రాగానే ఈ చట్టాన్ని మేము ఖచ్చితంగా తిప్పికొడతాం మీరందరూ కూడా ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు ఇది ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి తప్పకుండా మేము మీకు నిలబడతాం అని చెప్పారు అధ్యక్ష వీళ్ళు చేసిన దుర్మార్గమైన ఆలోచనలు ఇది ఒకటి అధ్యక్ష టైటిల్ రైట్స్ కూడా వాళ్ళు తీసేసుకుని ఎవరైతే పాపం పెళ్ళిళ్ళ సందర్భాల్లోనో ఆస్తుల పంపకాల సందర్భాల్లోనో డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి ఆస్తులు తీసుకోవడానికి చేసిన ప్రయత్నాన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం దీన్ని అప్పుడు వ్యతిరేకించాం అధ్యక్ష ఇప్పుడు ప్రభుత్వం చక్కగా ఒక మంచి ఆలోచనతోటి అతి త్వరలో తీసుకొచ్చినందుకు ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రిపీల్ చేయడానికి కోసం తీసుకున్న చర్యల్ని మేము జనసేన పార్టీ నుంచి బలపరుస్తుంది ఈ బిల్లుపై గౌరీనీయులు మన ముఖ్యమంత్రి